తనకు లేనినాడు దైవం బుదూరును, తనకు గలిగనేని దైవమేల, తనకు దైవమునకు తగులాటమెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. తనకు దరిద్రం ఉంది, ధనం లేదు. ఆ రోజునేం చేస్తాడు? దేవుడు దయదలచడం లేదండి, పనికి వాడినవాడు, నా మీద కొంచెం కూడా దయలేదండి అని దేవుణ్ణి తిట్టిపోస్తాడు. ఇక ధనం వచ్చిందనుకోండి, ఇదంతా నేను సంపాదించానండి, కష్టపడి చెమటొచ్చి సంపాదించానంటాడు. నీకు బాధ కలిగినప్పుడేమో దేవుడు పనికి వాడిన వాడు అయినాడా? నీకు బాగా కలిమి ఉన్నప్పుడు ఇస్తే రెండు ఆయనే ఇవ్వాలి. దారిద్ర్యం ఇచ్చేది ఆయన అయినప్పుడు ధనం ఇచ్చేది కూడా ఆయనే కదా, గౌరవించాలి కదా. ధనం వచ్చిన రోజునేమో నేను కష్టపడ్డాను, నేను సంపాదించుకున్నానని రొమ్ము విరుచుకొని విర్రవీగుతాడు మనుష్యుడు. అసలు తనకి దైవానికి ఉన్నటువంటి సంబంధం ఏమిటో తెలుసుకోలేడయ్యా ఈ మనుష్యుడు. ఎంత చిత్రమైనటువంటి మాట ఇది అన్నారు. తనకు లేని నాడు దైవం బుదూరును, తనకు గలిగనేని దైవమేల, తనకు దైవమునకు తగులాటమెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా.